ఒక మంచి కపుల్గా మీరు చెప్పండి, ఫైనాన్షియల్ కంట్రోల్ ఎవరికి ఉంది? ఎవరిది వాళ్ళదేనా? మామూలుగా ఒక రూల్ ఉంటుంది ప్రీతి, నా డబ్బులు నావి, మీ డబ్బులు మనవి.
విన్నాను నేను నేను ఒక ఒక చాలామంది కపుల్ దగ్గర విన్నాను. ఆ, అమ్మాయి అంటూ ఉంటుంది, నేను పేరు మెన్షన్ చేయక్కర్లేదు, బట్ పెళ్ళాం అంటుంది, లేదండి ఏం చేయను, మొత్తం ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మీద ఖర్చు పెట్టేస్తుంటారు, నా అమౌంట్ నేను సేవ్ సేవ్ చేస్తూ ఉంటాను, సేవింగ్స్ లేవు, నేను సేవ్ చేసుకుంటూ ఉంటాను. అంటే నేను ఆశ్చర్యపోయాను, ఇది నా అమౌంట్ నీ అమౌంట్ అలా అనేసి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటి, మా పేరెంట్స్ డబ్బులు చేతిలోకి ఇచ్చారు, ఆ టూ రూపీస్ దగ్గర నుంచి మొదలయ్యే ఉంటుంది. ఆ టైంలో టూ రూపీసే ఎక్కువ ఉండొచ్చు. ఆ టూ రూపీస్ ఇచ్చినప్పుడు ఆ అమౌంటే ఖర్చు పెట్టడం, ఓకే ఏం తిన్నాను అని చెప్పుకోవడం. ఇన్కమ్ ఎప్పుడైతే మొదలైందో,
What was your first income like? అంటే సిగ్నిఫికెంట్గా
అదే నేను I was అదే చెప్పబోతున్నాను. అంటే అది ఇన్కమ్ అనకూడదు యాక్చువల్గా. మా గురుగారు ఏంటంటే, అరే వీళ్ళు వస్తూ పోతూ ఉంటారు, వీళ్ళకు కూడా కొంచెం ట్రావెలింగ్ ఖర్చుకు ఏదైనా పిల్లలకి ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు.
ఖర్చులు ఉంటాయి,
సో ఆ విధంగా ఫస్ట్ ఆ విధంగా తలుచుకునే గ్యాప్ ఎందుకంటే తలుచుకున్నాను, గుర్తు తెచ్చుకొని ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ టైం ఇచ్చారు. Fifty rupees was my first income. ఆ తర్వాత నేను స్కూల్లో టీచింగ్ ప్రొఫెషన్గా వెళ్ళినప్పుడు four hundred and fifty T T D S or something deduct చేశాక four hundred and fifty was my monthly salary and tuitions చెప్పడం. సో ఆ విధంగా చిన్న చిన్న అది ఏదొచ్చినా కూడా మా ఫాదర్కి అప్పచెప్పడమే అలవాటు
అలా అలవాటు ఫస్ట్ నుంచి.
అలవాటు ఆ అలవాటు కంటిన్యూ అయ్యింది. ఈయన అలవాటు ఏంటి, ఏదొచ్చినా కూడా ఇప్పుడైతే అన్నీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయిపోయాయి కాబట్టి, ఒకవేళ ఇంతకుముందు క్యాష్, ఇప్పుడు కూడా ఏదైనా క్యాష్ అమౌంట్ వచ్చినా కూడా నా చేతికి ఇస్తారు వచ్చి, ఏది ఉన్నా కూడా మళ్ళీ.
అంటే ఏం లేదమ్మా, నేను అది మా నాన్నగారు తీసుకొచ్చి మా అమ్మ చేతిలో ఇవ్వడం అనేది నేను గమనించేవాడిని. That is what we learn. ఎప్పుడైతే అమ్మ చేతికి ఇవ్వడం జరిగిందో మాకు అసలు డబ్బుకి ఎప్పుడు ఇబ్బంది ఉంది అన్న విషయం కూడా తెలియదు. మా నాన్నగారు ఒక్కరు సంపాదించేవారు, మా ఇంట్లో పది మంది తినేవారు. అంటే నేను మా అన్నయ్యే, పిల్లలు మా అమ్మ నాన్నకి ఇద్దరమే, కానీ మా ఇంట్లో పది మంది తినేవారు.
అమేజింగ్,
మా బా మా మా బాబాయ్లు, మా మావయ్యలు, వీళ్ళు వాళ్ళు కజిన్స్ అని ఎవరో ఒకరు ఉండేవారు.
మా ఇటువైపు మా పేరెంట్స్ దగ్గర కూడా అలాగే అయ్యేది. మా మదర్ కూడా టీచింగ్ ప్రొఫెషనే కదా, మా మదర్కి శాలరీ వచ్చినా కూడా మా ఆవిడ తీసుకొచ్చి ఇవ్వడం, ఆయన వచ్చిన, సో అలా ఇది నాది ఇది నీది అని ఏం లేదు. ఘీ ఘీ కాంగ్యా ఖిచడీమే అంటారు. ఓకే ఓకే వండుతున్నప్పుడు వేసామా, దించిన తర్వాత వేసామా,
అంతే కదా.
అంటే నిజానికి నేను ఫస్ట్ ప్రీతిని ఒక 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 అంటే ఇక్కడ దాకా లైక్ చేస్తుంది ఈ స్టేజ్ వరకు వెళ్ళడానికి కారణం ఏంటంటే, మా ఫా మా పెళ్ళైన కొత్తలో మా ఫాదరు హాస్పిటలైజ్ అయ్యారు.
మొత్తానికి కిచడీలోనే నెయ్యి.
తను సంతోషం సినిమా రెమ్యునరేషన్ ఎంతో వచ్చింది తనకి ఆ రోజుల్లో. వస్తే స్ట్రీట్ అవే ఆ క్యాష్ తీసుకొచ్చి తను నాకు ఇచ్చింది హాస్పిటల్ కట్టమని. I was shocked అనమాట. I was shocked. అరే ఏంటి ఇంత క్యాష్ అంటే, అవి ఇప్పుడు మావయ్యకి ఓకే అయిపోయిన తర్వాత మనము తర్వాత కావస్తే we can start saving అంది. అంటే తను సేవింగ్ తను కొనుక్కోవాలి ఇది. ఇప్పుడు ఈ రోజు వరకు నన్ను ఈ బంగారం కొనియమని అడగల, సీరియస్లీ
ఓ
ఓ వేసుకొని తిరగాలి అని ఇప్పుడు కూడా అని అంటారు, వేసుకోవచ్చు కదా అంటే గోల్డ్ మీద ఎక్కువ కోరిక నాకు లేదు.
లేదు.
నాకు కళ్ళు నీళ్ళు వస్తున్నాయి Preeti.
<laughs>
Seeing you I'm feeling you know because so emotional, because ఎమోషన్స్ని preserve చేసి ఆ ట్రస్ట్ని ఆ బాండ్స్ని పెట్టేవాళ్ళు తక్కువ మంది కనిపిస్తారు.
మా మా మామగారు అ- అడిగారు నన్ను, నీకేం కావాలని అడిగారు. తనకు కూడా తెలుసు మ్యారేజ్ అంతా సెటిల్ అయింది, ఓకే అయిందంటే ఆ, ఏం కావాలని అడిగారు ఆయన. పాపం ఆయన ఆయన
అది నేను చెప్తాను, మీరు చెప్పడం ఏంటి? ఆ, అంటే జనరల్గా ఇప్పుడు పెళ్ళి అనేది ఎప్పుడు కూడా ఇద్దరి మధ్యలో కాదు, రెండు ఫ్యామిలీస్లో జరగాలి. చాలాసార్లు చెప్తాను నేను ఇది. సో ఆ రెండు ఫ్యామిలీస్ ఎప్పుడైతే ఒప్పుకొని మ్యారేజ్ ఓకే చేశారో, అంటే ఆయనకి లవ్ మ్యారేజ్ ఉండొచ్చు, నాకు మాత్రం ఒక విధంగా అరేంజ్ మ్యారేజ్. సో ఎప్పుడైతే ఒప్పుకొని చేస్తున్నారో, చేసేటప్పుడు మ్, ఆడపిల్ల వాళ్ళు బాధ్యతగా ఫీల్ అవుతారు కదా, ఏం పెట్టాలి, కట్నం ఏమైనా ఇవ్వాలా.
అవును అవును
ఆ టైంలో కూడా కట్నం ఉన్న ఉన్నాయి, కట్నాలు ఇచ్చేవాళ్ళు కదా. సో కట్నం ఏమైనా ఇవ్వాలా అనేసి అడిగితే Nagesh ఒకటే చెప్పారు, నాకు ఆ రెండు డైమండ్స్ చాలు అని. రెండు డైమండ్స్ ఏంటి అనేసి అంటే అర్థం కాలేదు. ఆ- ఆ రెండు కళ్ళే నాకు రెండు డైమండ్స్, నాకు ఆ ఆ కట్టు కట్టు ఏమంటారు, కట్టు చీరతో
కట్టుకున్న
కట్టుబట్టలతో
కట్టు బట్టలతో పంపిస్తే చాలు అన్నారు Nagesh.
కట్టుబట్టలు
So he never expected, మా పేరెంట్స్ నుంచి ఆయన ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదైనా ఇవ్వాలి అని. మా పేరెంట్స్ అలాగే తక్కువ చేయకూడదు కాబట్టి వాళ్ళకు తోచినంత వరకు, వాళ్ళకున్న లిమిటేషన్ వరకు, అంటే హిందీలో ఒకటి అంటారు కదా, జిత్ని చాదరే ఉత్నే పేర్ ఫైలానా అంటారు,
జితనా ఆటా హై ఉతనే రోటీ బనానా హై.
బస్. సో ఆ విధంగా వాళ్ళకున్న లిమిటేషన్లు వాళ్ళు గ్రాండ్గా చేశారు ఆ టైంలో.
అంటే నిజం నిజం చెప్పాలంటే నా మ్యారేజ్ టైంకి నా bank balance zero. Preethi bank balance six thousand rupees అంతే. అంటే వాళ్ళ మా మామగారు ప్రీతి పాస్బుక్ చెక్ బుక్ ఇచ్చినప్పుడు నా చేతికి ఆరు వేల రూపాయలు ఉన్నాయి దాంట్లో.
అది కూడా డాడీ ఇచ్చారా?
ఆ పాస్బుక్ని దాచుకొని దాచుకొని మొన్న మా మామగారు టూ ఇయర్స్ బ్యాక్ పోయే ముందు ఏదో మాటల సందర్భంలో మేము ఇద్దరం కూర్చొని చక్కగా వేడి వేడి బీర్ తాగుతూ, అంటే సారీ ఎండాకాలం ఎండాకాలం అది వేడిగా ఉంది, దాన్ని మళ్ళీ ఏదో చేసుకొని తాగాం.
అంటే ఇచ్చేసారు.
తాగినప్పుడు చూపించా మా మామగారికి, ఏదో ఒక డాడీ మీరు అప్పుడు మా పెళ్ళి అప్పుడు మీరు ఆరు వేల రూపాయలు పాస్బుక్ ఇచ్చారు ప్రీతిది.
మరి ఏమిటో ఇప్పుడేదో సాధికారత స్వావలంబన ఆ- ఆ- ఎస్తో మొదలయ్యే బోల్డ్ పదాలు చెప్తారు.
అంటే డబ్బులు ఒక్కటేనా? డబ్బులు no doubt very important, no doubt. డబ్బులు లేనిది ఇంకా life
But you feel it works like this better? అంటే ఇద్దరు ఒకరికొకళ్ళు ఆ ట్రస్ట్ అండ్ ఆ బాండింగ్ ఒకటి మనది అని ఉండాలని.
నేను మొన్న మొన్న ఎవరితో ఇట్లాగే సరదాగా ఇంట్లో వాళ్ళు ఏదో మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పాను, ఈ రోజు ప్రీతి బ్యాంక్ బ్యాలెన్స్ ప్రీతి చెప్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పా.
Hmm. తెలీదా?
తెలియదు నాకు, నేను అడగను కూడా.
And by the way by the way I don't know what is her రెమ్యూనరేషన్. ఈరోజు సినిమాకి తను ఎంత ఛార్జ్ చేస్తుంది?
అంత ఎందుకు తీసుకుంటున్నావు, ఎక్కువ తీసుకోవచ్చు కదా, అదేంటి ఇలా మంచి ప్రాజెక్ట్ ఉంది అంటే నేను రెమ్యూనరేషన్ లేకుండా కూడా మేమిద్దరం చేసిన రోజులు ఉన్నాయి.
అమేజింగ్.
వితౌట్ రెమ్ రెమ్యూనరేషన్ మేము చేసాము.
I mean
Seshan గారు వాళ్ళ వైఫ్ తను డెడికేటెడ్ ఇదనమాట. ప్రీతి అంటే అంత
fan, అభిమాని. No, you actually, she made a
fan.
blessed బ్లెస్డ్.
powerful presence కదా ఆన్ స్క్రీన్.
యా,
కానీ రెండు కంపేర్ చేస్తే ప్రీతి, బుల్లితెర వెండితెర ఏంటి వేరియేషన్ ఉంటుందా? Because TV సీరియల్స్లో కంఫర్ట్ ఉంటుంది, లాంగ్ షెడ్యూల్స్ ఉంటాయి.
యా, అంటే ఆ, ఏ ఏ విధంగా వేరియేషన్ అంటున్నారు?
అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ అంటే నేచర్ ఆఫ్ the work తేడా ఏమన్నా ఉంటుందా సినిమాలో నటించడానికి?
యా, కొంతవరకు ఉంటుంది.
మ్మ్.
చిన్న టెక్నికల్. ఇప్పుడైతే మన టెలివిజన్లో కూడా చాలా అప్గ్రేడెడ్ కెమెరాస్ కానీ లైట్స్ కానీ ఇవన్నీ వచ్చాయి. ఇంత- ఇంతకు ముందు నాకు గుర్తుంది, బొగ్గ కాలిపోయేది.
అమ్మ బాబోయ్, అవును.
రుతురాగాలప్పుడు కూడా గుర్తుందా? ఆ లైట్ పెడితే ఆ లైట్ ఎంత పవర్ఫుల్ అంటే, ఇప్పుడు అన్ని కూల్ లైట్స్ వచ్చేసాయి, ట్యూబ్ లైట్స్ లాంటివి, అంటే కూల్ లైట్స్ అని ప్రత్యేకంగా వాడుతున్నారు. అది దగ్గర పెడితే సమ్మర్ వచ్చింది అంటే లిటిల్ లోపల నుంచి బాధ వచ్చేసేది. షార్ట్ ఎప్పుడు కట్ ఎప్పుడు చెప్తారా అనేసి. లెంతీ షార్ట్స్ కూడా ఉండేవి, కట్ ఎప్పుడు చెప్తారా అని వేడిగా అయిపోయేది. ఓ ఇలా అనుకుంటూ బయటకు వచ్చేవాళ్ళం ఒక్కొక్కసారి రూమ్లోంచి. సో టైమింగ్ విషయంలో కంఫర్టబుల్ ఉంటుంది మూవీ. అంటే రెండు ఉన్నాయి. అక్కడ ఎర్లీగా వెళ్తాము, టీవీలో కొంచెం రిలాక్స్గా వెళ్తాము.
రిలాక్స్గా వెళ్తారు.
అంటే టెక్నికల్గా ఇంకోటి చెప్తే యాజ్ ఆర్టిస్ట్గా చెప్తే టీవీలో కొద్దిగా ఓవర్ యాక్టింగ్ ఉంటుంది.
అవును, అది ఆ హిస్ట్రియానిక్స్ ఇష్టం.
Yeah,
అక్కడ చాలా స్టేబుల్గా ఉంటుంది మూవీ.
అవును, కరెక్ట్,
మోర్ natural we can say.
అందుకే అందుకే మీరు ఆర్టిస్ట్ తను స్టేజ్ మీద చేసింది, టీవీలో చేసింది, పిక్చర్లో చేసింది, రేడియోలో చేసింది, యాంకరింగ్ చేసింది, హిందీ హిందీ సీరియల్ చేసింది, అదేదో ఒరియానా ఏదో సంథింగ్ దాంట్లో చేసింది, బెంగాలీ చేసింది, సింధీ చేసింది.
రేడియో కూడా మాట్లాడాను, రేడియోలో కూడా న్యూస్ చదివాను. ఆ, సింధీ సింధీ మూవీ చేసి
అంటే ఎవ్రీవేర్ తన ప్రెజెన్స్ ఉంది అంటే because of the that variation.
Absolutely.
ఎందుకంటే ఇప్పుడు బెంగాలీ వాళ్ళ దాంట్లో ప్రాజెక్ట్లో వాళ్ళు కొద్దిగా ఓవర్ యాక్టింగ్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును
తమిళ్లో కూడా తను చేసింది
తమిళ్లో చేస్తారు, బెంగాలీలో చాలా తక్కువ యాక్చువల్, చాలా సెటిల్డ్.
బెంగాలీ సారీ యా చాలా సెటిల్డ్గా వెళ్ళాలి వాళ్ళ క్యారెక్టర్.
అవును.
సో తను ఊరికే ఇవ్వలే మా
But I love
What a
ఆవిడకి.
to I love to perform in a subtle way actually.
variety.
But టెలివిజన్కి you need little aggressiveness and కొంచెం
కొంచెం అవును, కళ్ళు కోపంగా ఉండాలంటే కళ్ళు ఇలా పెట్టుకోవాలి.
యా
ఆ, అంతేగా. ఆ, సార్ స్టన్ అవ్వాలి సార్ అంటాడు.
ఎక్కువ ఇలా.
వాళ్ళు చెప్తారు అక్కడ షా సార్ షాక్ సార్ అంటాడు.
సో డాన్స్లో
అలా ఎవడన్నా షాక్ అవుతాడా అసలు ప్రపంచంలో?
షాక్ గట్టిగా అరిచి చెప్తారు. ఆ గట్టిగా అరిచినప్పుడు నేను ఎంతవరకు తీసుకుంటానో అంతే తీసుకుంటాను. కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియక మీరు పక్క నుంచి ప్రాంప్టింగ్ ఇస్తూ ఇలా చూడండి, కోపంగా చూడండి అంటే ఒక్కొక్కసారి కనెక్టింగ్ సీన్ కూడా తెలిసి ఉండదు. ఇప్పుడున్న వర్క్ లోడ్కి అప్పటికప్పుడు సీన్స్ వస్తున్నాయి, అప్పటికప్పుడు చేస్తున్నాం.
అదే అవును అవును
సో కొన్నిసార్లు కనెక్టింగ్ సీన్ సీన్ కూడా తెలిసి ఉండదు కొంతమందికి. వాళ్ళు ఏం ఎక్స్ప్రెస్ చేయాలి, కోపం
నాకు
అవును అంతే కదా.
అనగానే చూసేస్తారు. టెలికాస్ట్ అప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు.
నా- నాకు నాకు ఒక మంచి రీసెంట్గా ఆచార్య మూవీలో నాకు ఒక మంచి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అమ్మా. ఆ, ఒక మామూలుగా ఆర్టిస్ట్కి చిరంజీవి గారితో ఉన్న సినిమాలో క్లోజ్ అనేది ఒక ఒక అదృష్టం.
పెద్ద అవును, బోనస్.
అదృష్టం డెఫినెట్.
చాలా మామూలుగా ఆ- అంత పెద్ద సినిమాలో ఒక క్లోజ్ అనేది చాలా అదృష్టం. అలాంటిది సడన్గా మరి వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు, ఒక విలన్స్ వచ్చి మమ్మల్ని కొడుతున్నప్పుడు సడన్గా కొరటాలగా శివ గారు కెమెరామ్యాన్ ఇద్దరు ఏదో అనుకొని నాకు టైట్ క్లోజ్ పెట్టారు. అంటే వాడు వచ్చి ఇట్లా కొడుతూ ఉంటాడు, నేను ఇట్లా పడిపోవాలి. షార్ట్ అయిపోయింది. వెంటనే ఒక లేడీ చైతన్య గారు వచ్చి, Nagesh గారు సార్ చెప్పారు టీవీ సీరియల్ యాక్టింగ్ వద్దండి అన్నారు.
<laughs>
కానీ చాలా అంటే మనసు బాధగా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
అంటే నే- నేనైతే బాధ ఏం పడలేదు, నేను గట్టిగా నవ్వేశాను. గట్టిగా నవ్వి ఓకే సార్ అన్న.